శనీశ్వరుడు కూడా మనకి మంచి చేయడానికి వస్తున్నటువంటి గ్రహమే కానీ చెడు చేయడానికి వచ్చే గ్రహం కాదు. అందరూ శనీశ్వరుని మీరు అన్నట్లుగా శనీశ్వరుని చాలా నెగిటివ్గా అనుకుంటారు.
అవును.
శని వీడు శనిలా దాపరించాడురా, శనిలా ఉన్నాడు అంటే పట్టి పీడిస్తాడు, మొహమాటం లేదు ఆయనకి. అయ్యో వీడు పండితుడు, వీడు పండితుడు కాదు, లేకపోతే వీడు శివుడు భక్తుడు అని ఆయనకి ఏ మొహమాటం లేదు. నువ్వు తప్పు చేసావా కర్మ అనుభవించు అని ఆ కర్మను అనుభవించేదాకా సూపర్వైజ్ చేస్తాడు.
ఓకే.
మనకి తెలియదు కదా, మనం బలంగా ఉన్నప్పుడు మనం చేసే పని, మనం బలంగా ఉన్నప్పుడు మనం చేసే పని మనకి తెలియదు. ఎంత మనం పొగరుగా ఉంటాము, ఎంత అహంకారంతో కూడి మనం కర్మం చేస్తాము. బలహీనమైనప్పుడు మనకి బాధ అనిపిస్తుంది. మనం చేసిన తప్పు ఏదుందో మనకి తెలియదు.
అవును.
ఈరోజు కర్మ అనుభవిస్తున్నాం, జాలి పడుతున్నాం అందరి మీద. జాలి పడడంలో అర్థం లేదని నా అభిప్రాయం. ఏదో మోరల్ సపోర్ట్, మొహమాటానికి, ఆబ్లిగేషన్కి అయ్యో పాపమా అంటున్నారు, కానీ నువ్వు తిన్న తిండి నీకే బలాన్ని ఇస్తుంది లేదా విషాన్ని ఇస్తుంది, పక్కవాడికి ఇవ్వదు కదా.
హ్మ్.
వీడు జన్మాంతరంగా చేసుకునే యొక్క కర్మల యొక్క ఫలితాన్ని ఆ రూపేణ శని అనుభవింపజేస్తాడు. అందుకని ఇక్కడ శని యొక్క ఫలితాలు తప్పుడుగా మనం లెక్క చేసుకోకూడదు. కష్టం ఇస్తున్నాడు అంటే నా కర్మ పోగొడుతున్నాడు అని ఆనందపడాలి. స్పిరిచువల్గా ఆలోచించినప్పుడు, ఆధ్యాత్మికంగా ఆలోచించినప్పుడు మనం కష్టపడినప్పుడే ఫలితం బాగుంటుంది అని చెప్తున్నాం.
హ్మ్. అవును.
నువ్వు కష్టపడవా నీకు ఫలితం బాగా వస్తుంది అంటున్నాం. అంటే దాని అర్థం ఏంటి? కష్టపడకుండా ఏ ఫలితం రాదు అన్నారు.
అంతే.
అంటే ఇక్కడ ఆయన కష్టపెడుతున్నాడు అనే ఆలోచన వచ్చింది అంటే రేపొద్దున మంచి ఫలితం ఇస్తాడు కదా.
ఓకే. ఓకే.
ఈరోజు కష్టపెడుతున్నాడు అయ్యా అన్నాం, రేపు మంచి ఫలితం మీకు ఇస్తున్నాడు కదా.
హ్మ్.
ఆ మంచి ఫలితం గురించి ఊహించుకోకుండా ఈరోజు కష్టపెడుతున్నా అంటే ఆల్ the way మనం బాగుండాలంటే ఎలాగా? సూర్యుడు ఎంత రోజు ఇరవై నాలుగు గంటలు మనకు ఉండాలంటే ఉండడు కదా.
అంతే.
ఉంటే కూడా దాని విలువ తెలియదు మనకి.
అంతే.
రాత్రి సమయం వచ్చింది కాబట్టి పగలు విలువ తెలుస్తుంది.